దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామము పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరి క్షేమాభివృద్ధి కొరకు ప్రతిరోజు నేను మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాను. తద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారని, క్షేమము, నెమ్మది, సమాధానం ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనము. అయినను మనలను ప్రేమించినవాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఇక్కడ ఈ మాట చదువుతున్నప్పుడు నాకు చాలా సంతోషము, చాలా ధైర్యము కలిగింది. నిజంగా ఇది విజయం మాత్రమే కాదు, విజయం కంటే చాలా ఎక్కువైనదని చెప్పి ఈ వచనం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. ఇది ఎంత సంపూర్ణ విజయం అంటే, మనం ఓటమిని, వినాశనాన్ని తప్పించుకోవడమే కాక మన శత్రువుల్ని తుడిచిపెట్టేసి విలువైన దోపుడు సొమ్ము చేజిక్కించుకొని, అసలు ఈ యుద్ధం వచ్చినందుకు, మన జీవితంలో ఏ సమస్య అయితే వచ్చిందో ఆ సమస్య వచ్చినందుకు దేవునికి కృతజ్ఞత చెప్పేలా చేసే విజయం అన్నమాట. అంటే మన జీవితంలో వచ్చినటువంటి సమస్యను చూసి మనం బాధపడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థించిన తర్వాత దేవుని ద్వారా మనం విజయం సంపాదించుకుంటాం కదా. ఆ విజయం మనం సంపాదించుకున్నప్పుడు మనకు కలిగే అనుభూతి ఏంటంటే, ఈ సమస్య వచ్చినందుకు దేవా, ఇది నా మంచి కోసమే చేశారు, ఈ సమస్య నాకు మేలు చేయడానికే నా ముందున మీరు నిలబెట్టారు, మీరే నాకు ఈ గొప్ప విజయాన్ని దయచేయడానికి ఇటువంటి మార్గం గుండా నడిపించారు అని సంతోషింపజేసేటటువంటి విజయం అన్నమాట. అంత గొప్ప విజయం, దానినే అత్యధిక విజయము అని చెప్పి ఇక్కడ మనం చదువుకున్నాము. అయితే మనం వాక్యంలో చదువుకున్నట్టుగా ఈ అత్యధిక విజయము ఎలా పొందుకోవాలి అని ఆలోచించినప్పుడు, మనకి వచ్చినటువంటి సమస్య ఏదైనా సంఘర్షణ కానివ్వండి, ఆ రోగము కానివ్వండి, లేకపోతే ఉద్యోగ స్థలాల్లో మన మీద జరుగుతున్నటువంటి వ్యతిరేక పరిస్థితులు కానివ్వండి, కుటుంబంలో జరుగుతున్నటువంటి భయంకరమైన అసమానత కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ఇంకా ఏ రకమైన ఇబ్బంది అయినా, వ్యాపారంలో నష్టం కానివ్వండి, ఇలా ఏ ఇబ్బంది అయినా మన మీదకి వచ్చినప్పుడు మనము దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని కోల్పోకుండా కట్టుదిట్టం చేయాలి. అంటే ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోకుండా ఇంకా విశ్వాసాన్ని పెంచుకోవాలి.
ఇంత భయంకరమైన సమస్యలో కూడా నా దేవుడు దీని నుంచి ఒక గొప్ప విజయాన్ని నాకు ఇవ్వగలడు, ఈ సమస్య నుంచి నన్ను విడిపిస్తాడు, ఉన్నతమైన శిఖరానికి నన్ను ఎక్కిస్తారు అనే ఒక గొప్ప ధైర్యము, విశ్వాసము కలిగి మనం నిలబడాలి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, ఇలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టడం, దేవుని పైన విశ్వాసాన్ని కోల్పోవడం, అంత మాత్రమే కాకుండా దేవుని కోసం నేను నిలబడితే దేవుడు నాకేం చేశారు అని సొనగడం, అంటే దీన్ని సొనుగుడు అని అంటారు. ఇలాంటివి చేయడం చేసి దేవుడిచ్చేటువంటి గొప్ప విజయాన్ని కోల్పోతూ ఉంటారు. అంటే మనకి సమస్య వచ్చినప్పుడు మన నోటిని స్తుతి అర్పణ చేయడానికి తప్ప ఇంకొక దాని గురించి యూజ్ చేయకూడదు. అంత మాత్రమే కాకుండా సమస్య సమయంలో, అంటే మనం వేదనలో ఎటువంటి ఇబ్బందులో ఇరుక్కున్నామో అది ఏ రకమైనదైనా ఆ సమయంలో మాత్రం మనం దేవుని పైన విశ్వాసాన్ని బలంగా చూపించగలగాలి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20 వచనంలో మనం చదువుతాం కదా, యేసుప్రభు గారు చెప్తారు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదియూ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ మాట్లాడుతూ యేసుప్రభు గారు చెప్తారు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, కొండను చూసి ఇక్కడి నుంచి అక్కడికి పొమ్మంటే అది పోతుంది అని చెప్పి, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని కూడా చెప్పారు. అంటే విశ్వాసం అనుకుంటే ఎంత భయంకరమైన కొండలాంటి సమస్యలైనా, సముద్రం లాంటి సమస్యలైనా సరే మనం నిమ్మళింప చేయగలం, వాటిని మన ముందు చదును చేయగలం. ఎలా అంటే విశ్వాసాన్ని కోల్పోకుండా దానిని చేత పట్టుకుని దేవునికి ప్రార్థించినప్పుడు విజయధ్వనులు, అత్యధిక విజయధ్వనులు మన ముందు మ్రోగడానికి దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తారు. విజయ పదము మీద దేవుడు మిమ్మల్ని నన్ను నడిపిస్తారు విశ్వాసంతో మనం ముందుకు అడుగులు వేసినప్పుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మిమ్మల్ని ప్రేమించి నేను మీకు బ్రతిమలాడుతూ చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మీద విశ్వాసము ఎప్పుడూ కోల్పోవద్దు. విశ్వాసముతో మీరు అడుగులు వేయండి. గొప్ప విజయాన్ని దేవుడు మీ కొరకు దాచి ఉంచినది మీ ముందుకి తీసుకుని వస్తారు. ఆయన వలన మీరు పొందుకున్న విజయం ద్వారా మీ హృదయము ప్రశాంతంగా ఉంటుంది, మీ కుటుంబము నిమ్మలంగా ఉంటుంది, మీ ముందున్నటువంటి శత్రువులు మీకు మిత్రులుగా మారుతారు. అప్పులు సమస్యలైనా, దెయ్యాలతో బాధపడుతూ ఉన్న, ఆర్థిక సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా, ప్రశాంతత లేని వాతావరణమైనా, మీ పిల్లలు మీకు వ్యతిరేకంగా ఉన్నా, లేకపోతే మీ తల్లిదండ్రుల ద్వారా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నా, ఇంకా ఏ సమస్య అయినా సరే, అంటే లైక్ మీ ఫాదర్స్ తాగుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ, డబ్బులు వృధా చేస్తూ, అలాంటి సమస్యలు మీ తల్లిదండ్రుల ద్వారా మీరు పడే సమస్యలంటే. సో, అలాంటివి ఏవైనా సరే దేవుడు చక్కదిద్దుతారు. మీకోసం మీ కుటుంబాన్ని ప్రశాంతంగా మారుస్తారు. ఎప్పుడు అంటే మీరు విశ్వాసము దేవుని మీద పెట్టుకున్నప్పుడు. మీరు కోరుకున్న దానికంటే ఇది జరిగితే చాలయ్యా, నా తండ్రికి మారు మనసుంటే చాలయ్యా, నా తండ్రి ఈ తాగుడు వ్యసనం నుంచి విడుదల పొందితే చాలయ్యా, నా తల్లికి మంచి ఆరోగ్యం ఉంటే చాలయ్యా, లేదంటే నా బిడ్డలకు మారు మనసు, ఈ లోక విషయాలలో వాళ్ళు నలిగిపోతూ చెడిపోతూ ఉన్నారు, లేకపోతే ఈ లోకంలో మత్తు పానీయాలకు వాళ్ళు లోబడిపోయి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు, కుటుంబాన్ని వీధి పాలు చేస్తున్నారు, అప్పుల పాలు చేస్తున్నారు, వీటి నుంచి విడుదల ఇస్తే చాలయ్యా అని మీరు ఇలా మీరు మీ సమస్యను దేవునికి చెప్పుకుంటూ ఆయన్ని బ్రతిమలాడుకుంటూ ఉంటే ఆయన ఇలాంటి సమస్యల నుంచి విడిపించడం మాత్రమే కాదు, ఎవరి వల్లైతే మీరు ఇప్పటి వరకు ఇబ్బందులు పడ్డారో, ఎవరి వల్లైతే ఇప్పటి వరకు మీ కుటుంబము వీధుల పాలయ్యిందో, లేకపోతే ఎవరి వల్లైతే మీ కుటుంబము అప్పుల పాలయ్యిందో, శ్రమల పాలయ్యిందో, ఆ వ్యక్తుల ద్వారానే మీ కుటుంబం మరలా ఆశీర్వదించబడడానికి దేవుడు కృప చూపెడతారు. ఇలా దేవుని ద్వారా అన్ని సమస్యల్లో కూడా మీరు అత్యధిక విజయాన్ని పొందుతారు. అంటే మనము అత్యధిక విజయాన్ని సంపాదించడానికి ముఖ్యమైన ఆయుధం ఏంటి అని అంటే విశ్వాసము. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఎప్పటికీ దేవుని మీద విశ్వాసము కోల్పోవద్దు. మిమ్మల్ని ప్రేమించే దేవుడు మీకున్నారని మరిచిపోవద్దు. మన ఆత్మీయ వ్యక్తిత్వాన్ని స్థిరపరిచే ఆత్మీయ క్రమశిక్షణను ఈ పోరాటాల మూలంగా మనం పొందగలగాలి. ఆత్మీయ జీవితంలో మనం వేళ్లు పాతుకొని వర్ధిల్లాలి అంటే శోధన అవసరం. కొండలోయల్లో వీచే బలమైన గాలి ఆ కొండల్లో పెరిగే దేవదారు వృక్షాల వేళ్ళు లోతుగా పాతుకుపోవడానికి కారణమవుతుంది. మన ఆత్మీయ సంఘర్షణలు మన పాలిట అద్భుత ఆశీర్వాదాలని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. మనకి బద్ధ శత్రువు అని మనం అనుకునేది నిజానికి దాన్ని ఓడించడానికి మనకి శిక్షణను ఇస్తుందన్నమాట. పురాతన కాలంలో ప్రుగియా అనే ఒక ప్రాంతంలో ఒక నమ్మకం ఉండేదట. ఆ ప్రాంత ప్రజలు ఎవరైనా శత్రువుని గెలిచినప్పుడల్లా గెలిచిన వాడు తన చేతిలో ఓడిపోయిన వాడి బలాన్నంతటినీ తనలోనికి పీల్చుకుంటాడంట. అలాంటి విశ్వాసాన్ని వారు కలిగి ఉండేవారట. ఆ విధంగా అతని తేజస్సు, శక్తి పెరుగుతాయట. అలాగే మనం ఒక శోధనని విజయవంతంగా ఎదుర్కోగలిగితే మన ఆత్మబలం రెట్టింపవుతుంది.
దేవుని పిల్లలారా, మీరు మీ ముందుకొచ్చినటువంటి సమస్యను గెలిచి మీ ఆత్మ బలాన్ని రెట్టింపు చేసుకొనండి. ఈ విధంగా మన శత్రువుని మనం ఓడించడమే కాకుండా మన పక్షంగా మన శత్రువు చేత పని చేయించుకోవచ్చు. ఇక్కడ ఒక విషయాన్ని బైబిల్ నుంచి నేను మీకు గుర్తు చేస్తాను. యెషయా ప్రవచన గ్రంథం 11వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాటను నేను చదివి మీకు వినిపిస్తాను. వారు ఫిలిష్తీయుల భుజముల మీద ఎక్కుదురు, పడమటి వైపుకు పరిగెత్తుకుపోవుదురు, ఏకీభవించి తూర్పు వారిని దోచుకొందురు, ఎదోమును మోయాబును ఆక్రమించుకొందురు, అమ్మోనీయులు వారికి లోబడుదురు. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులకి యాక్చువల్గా అయితే శత్రువులు. దేవుని పిల్లలారా, ఇక్కడ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులకు బద్ధ శత్రువులు. కానీ దేవుడు ఏమంటున్నారు? ఫిలిష్తీయుల భుజములు ఎక్కి కుడివైపున, సారీ, తూర్పు వైపున, పడమటి వైపున ఎదోము ప్రాంతాన్ని, మోయాబు ప్రజలను, అమ్మోనీయులను కూడా వీరు గెలిచి వారి ఆధీనంలోనికి వారు మార్చుకునేటట్టుగా విజయాన్ని ఇస్తానని దేవుడు చెప్తా ఉన్నారు. దేవుని పిల్లలారా, మీ ముందున్నటువంటి సమస్య ఏదైనా దాన్ని చూసి మీరు భయపడకుండా విశ్వాసంతో ఆ సమస్య భుజములను మీరు ఎక్కి తద్వారా అన్ని ఆశీర్వాదాలను మీరు స్వంతం చేసుకోగలరు. ఇది ఎలా సాధ్యమంటే మనలను ప్రేమించిన దేవుని ద్వారా, ఆయన మీద మనం విశ్వాసం ఉంచుట ద్వారా అత్యధిక విజయము మనం అన్ని విషయాలలో పొందుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ మనం యెషయా 11:14లో చదివిన ప్రకారంగా అయితే ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులను జయించడమే కాకుండా తమని ఇంకా మిగిలిన విజయాలు పొందడానికి, అంటే ఈ ఫిలిష్తీయులను ఇంకా చాలా విజయాలు పొందుకోవడానికి వాహనాలుగా వాళ్ళను ఉపయోగించుకుంటారట. సో మన ముందున్నటువంటి సమస్య దేన్నైనా సరే మనం మిగిలిన విజయాలను సాధించడానికి ముందు మన ముందున్నటువంటి సమస్యను గెలవాలి. గెలిచి మిగిలిన సమస్యలను మనం గెలవడానికి కోసం ఈ సమస్య ఏదైతే గెలిచిన సమస్య ఉందో దానిని వాహనంగా మార్చుకోవాలి. ఇది ఎలాంటిదంటే సముద్రం మీద వెళ్తున్న ఒక తెలివైన నావికుడు గాలివాటును బట్టి తెరచాపనెత్తి ఆ ప్రకృతి శక్తిని తనకు అనుకూలంగా వినియోగించుకోవడం ఎలాంటిదో అలాంటిదనమాట. అలాగే జయాన్ని అనుగ్రహించే దేవుని కృప మూలంగా మన ఆత్మీయ జీవితాల్లో మనకి విరోధంగా అనిపించే వాటిని అనుకూలంగా మార్చుకోవడం మనకి సాధ్యమే. నాకు వ్యతిరేకంగా జరిగిన ఈ సంఘటనలు సువార్త వ్యాప్తి కోసమే జరిగాయి అని మనం ప్రతిసారి చెప్తూ ఉండాలి. చాలామంది కడుపులో చల్ల కదలకుండా ప్రశాంతంగా బ్రతకగలగడం అనేది క్షేమకరమైన జీవితం అని అనుకుంటూ ఉంటారు. కానీ మహాపురుషులైన వారి జీవితాలు దీనికి వ్యతిరేకంగా చెప్తూ ఉన్నాయి. అంటే కష్టాలను భరించగలగడమే మనిషిని ఉన్నతునిగా చేస్తుంది. కేవలం బ్రతుకు వెళ్ళబుచ్చడానికిను శక్తివంతమైన నిండు బ్రతుకుకిను తేడా ఇదే. కష్టాలు వ్యక్తిత్వాన్ని పెంచుతాయి. అంత మాత్రమే కాదు, కష్టాలు మనిషిని ఉన్నతమైన శిఖరాలకు ఎక్కడానికి వాహనాలుగా పనిచేస్తాయి. మనం కొరింథీ పత్రికలో చదువుతాం కదా, 2వ కొరింథీ 2:14లో, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. ఈ వాక్య ప్రకారంగా దేవుడు తన చిత్త ప్రకారముగా మిమ్ములను నన్ను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, మీరు ఈ వాక్యం ద్వారా బలపరచబడ్డారని మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడినట్లయితే మీకు తెలిసిన వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. తద్వారా దేవుని దీవెనలు పొందండి. ఇలా అనేక విషయాలు మీరు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. దేవుని చిత్తమైతే మరి ఒకసారి మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.